ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, మన హిందూ సాంప్రదాయంలో తులసి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా తులసి చెట్టును పెంచుకుంటూ ఉంటారు, దానికి పూజ చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తులసి చెట్టు వాడిపోతూ ఉంటుంది మన ఇంటికాడ, సరిగా పట్టించుకోరు. అలా మన ఇంట్లో తులసి చెట్టు వాడిపోవడం శుభమా అశుభమా? ఒకవేళ వాడిపోతే కనుక ఏం జరుగుతుంది గురుగారు ఇంట్లో?
ఇప్పుడు తులసి చెట్టుకి హిందూ ధర్మంలోనే అని కాదు, క్రైస్తవ ధర్మంలో, ఇస్లాం మతంలో కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ప్లాంట్ అది. కాబట్టి అన్ని మతాల వాళ్ళు గౌరవిస్తారు, అది అవసరం కూడా. వాళ్ళు కూడా పెంచుకుంటారు. అసలు ఆ చెట్టు విచిత్రం అది ఏంటంటే అది టీలో తులసి టీ తాగడము ఇలాంటివన్నీ కూడా. అయితే హిందూ ధర్మశాస్త్ర ప్రకారం తులసి చెట్టు మహాలక్ష్మి తల్లి, అందువలన ఆమెని ఇంట్లో మనం పెంచుకుంటాం, దాన్ని నీళ్లు పోస్తాం, మంచి బ్రహ్మాండంగా చేస్తాం. అయితే తులసి చెట్టుకి ఒక శాపం ఉంది. ఆ తులసి చెట్టు శాపం ఎవరు పెట్టారంటే సీతాదేవి పెడుతుంది. సీతాదేవి గయలో అక్కడ దశరథుడికి పిండం పెడుతుంది. పిండం పెట్టినప్పుడు అక్కడ ఈ ఫల్గుణ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ఫల్గుణ నది ప్రవహించేటప్పుడు దశరథుడు రామలక్ష్మణులు ఇద్దరు కూడా పిండం పెట్టడానికి, శ్రాద్ధకర్మలు చేయడానికి కావలసిన సామాను కొందామని ఇద్దరు బయటికి వెళ్తారు. రిటర్న్ వచ్చేసరికి టైం అయిపోతుంది. అపర్ణ టైంలో, అపర్ణ టైం అంటే 12 గంటలకు, మధ్యాహ్నం 12 గంటల లోపల పెట్టాలి, కరెక్ట్గా 12 గంటలకి. రాముల వారు రాలేకపోతూ ఉంటారు. అందువలన దశరథుడు ఏం చేస్తాడంటే ఆకాశవాణి రూపంలో వచ్చి సీతను పెట్టేయమంటాడు పిండం. సీతాదేవి దగ్గర సామాను లేదు. అప్పుడు సీతాదేవి ఇసుక బాల్స్ 3 చేసి పిండం కింద పెడితే దశరథుడు చెయ్యొచ్చి పిండాలను తీసుకుంది రెండు చేతులతో. అందువల్ల ఇప్పుడు కూడా ఈ యొక్క ఆ కథ అలాగే నడుస్తుంది. అక్కడ శుభ్రంగా దశరథుడు తీసుకున్నటువంటి ఇదంతా కూడా ఉంటుంది ఆ తీర్థక్షేత్రంలో. ఇక్కడ ఆడవాళ్ళ పిండం పెట్టకూడదు అంటారు కదా, ఆడవాళ్ళ పిండం పెట్టొచ్చు అని చెప్పడం ఇక్కడ మనకి గయలో ఉన్నటువంటి స్పెషాలిటీ. అక్కడే గయలో ఉన్నటువంటి విష్ణు గయ ఉంటుంది, శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలు ఉంటాయి అవతల ఒడ్డున అనమాట, విష్ణు గయకు ఉన్నటువంటి అవతల ఒడ్డున. అప్పుడు సాక్ష్యం కింద ఎవరెవరిని పెట్టుకుందంటే ఒక తులసి చెట్టుని, ఒక ఆవుని, ఆ తర్వాత ఒక బ్రాహ్మణుణ్ణి, వీళ్ళందరినీ కూడా పెట్టుకుంటే వీళ్ళు ఏం చేశారు, రాములు వారికి సాక్ష్యం ఏంటి నువ్వు పెట్టావా పిండం అని నమ్మడు రాముడు. నమ్మకపోతే సాక్ష్యం చెప్తానని చెప్పేసి వీళ్ళు వచ్చి ఆవేమో తల ఊపి తలతో నీకు అబద్ధం చెప్పి చేయలేదు అని చెప్పేసి తోకతో చేసింది అని ఊపుద్ది. అందువలన తోక ఆవుని పృష్ఠభాగంలో పనికొస్తుందని ఆవిడ శాపం పెట్టింది. లేకపోతే తులసి చెట్టు అబద్ధం ఆడుతుంది, చేయలేదని చెప్పేస్తుంది భయపడి. అప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు చేయకూడదు అన్నట్టు అనేసరికి అయితే తులసి చెట్టు ప్రతి తోటలో నువ్వు ఉంటావు, కానీ తొందరగా నువ్వు ఎండిపోతావు అని శాపం పెట్టింది. అలా మిగతా వాటికి కూడా శాపం పెట్టింది. ఇప్పుడు మనకు కావాల్సిన కథ ఏంటంటే ఈ తులసి చెట్టుకి శాపం సీతాదేవి అక్కడి నుంచి పెట్టింది. అందువల్ల నువ్వు ఎంత అపురూపంగా చూసుకున్నా, ఎంత బాగా చూసుకున్నా ఏదో ఒక రోజున ఆ చెట్టు అనేటటువంటిది ఎండిపోక తప్పదు. అయితే నీకు డౌట్ రావచ్చు, ఏమండి మరి ప్రతి ఇంట్లోనూ ఎండిపోద్దా అండి అంటే, కొన్ని ఇళ్లల్లో పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి, చాలా సంవత్సరాల నుంచి ఉంటాయి, బుష్ కింద పెరుగుద్ది బాగా. సో మరి ఏమిటండి అని అంటే మనకు కటిక దరిద్రం ఎదురయ్యి మన ఇంట్లోకి ఎవడన్నా ఐరన్ లెగ్ శాస్త్రులు అంటే వాళ్ళు ఐరన్ లెగ్ పెడితే, అలాగా అశుభం జరిగేటప్పుడు, ఎవరన్నా ఇంట్లో వాళ్ళు చనిపోయేటప్పుడు దూర బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు అవ్వచ్చు,
నీళ్లు పోస్తున్నప్పటికీ ఎండిపోతుంది గురుగారు అలా.
ఎండిపోద్ది. నీళ్లు పోస్తున్నా. ఆ తర్వాత ఆడవాళ్ళు మెన్స్ట్రల్ సైకిల్ ఉంటారు, ఆడవాళ్ళు అటు ఇటు బట్టలు ఆరేసేటప్పుడు వెళ్ళి ముట్టుకున్నా ఆ దుష్టశక్తిని ముందు గ్రహిస్తుంది, అది గ్రహించి ఎండిపోతుంది. ఆ ఎండిపోవడమే సిగ్నల్ ఏంటంటే ఇంటికి త్వరలో అరిష్టం కాబోతుందని. ఇప్పుడు 100 మంది ఇళ్లల్లో తీసుకుంటే 900 మంది ఇళ్ళు ఎండిపోతాయి. మరి ఏమండి 900 మందికి ఎండిపోతున్నాయి కదండి అంటే, మరి దేశంలో అందరికీ ఇప్పుడు డబ్బున్నాడు అయినా సరే దరిద్ర బుద్ధులు ఉంటాయి, కష్టాలు అనేటటువంటి కొంతమందికి ఉంటాయి, పేదవాడికి మంచి బుద్ధి ఉన్నా. ఇలా నువ్వు ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా సరే దరిద్ర బుద్ధులు, ఈర్ష్య, అసూయ, కుళ్ళు, అహంకారం, దర్పం, ఇలా శుభలక్షణాలు ఏమి ఉండవు, అన్నీ అశుభాలే. కాబట్టి దానికి చిహ్నమే ఈ చెట్టు అనమాట. అంటే 100 మంది పెంచితే 900 మందికి ఈ చెట్టు ఎండిపోవడం తథ్యం అనమాట. కాబట్టి దీనికి చక్కగా భక్తితో ఎవరైతే పూజలు చేసుకుంటూ, అలాగే పసుపు కుంకాలు మూఢనమ్మకాలు ఎక్కువైపోయి దగ్గరగా దేవుడికి దీపాలు ఎట్టడాలు, అసలే ఇప్పుడు కలియుగం ఇది, కామయుగం ఇది. దీంట్లో ఏంటంటే దీపమూతలు అటు పెట్టాలా, దేవుడే పెట్టాలా, నాయే పెట్టాలా, ఇలాంటి చాదస్తాలు ఎక్కువ చెప్తారు. ఈ నూనె ఆ నూనె అని దేవుడికి దూరంగా పెడుతున్నారా, తులసి చెట్టుకి దగ్గరగా పెట్టండి దాన్ని అని చెప్తే దగ్గర పెడేస్తున్నారు వీళ్ళు, చెట్టు కాలిపోద్ది. అలాగే పసుపు కుంకాలు ఏదో కొద్దిగా అప్పట్లో మంచి వచ్చాయి కాబట్టి మంచి చేసేవారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, పసుపు కుంకాలు కెమికల్స్, ఆ కెమికల్స్తో చెట్టు మీద వేస్తే చెట్టు ఎండిపోతుంది, ఆకులు రాలిపోతున్నాయి. ఈ విధంగా రకరకాల విచిత్రమైనటువంటి కారణాల వల్ల ఇప్పుడు మొగుడు పెళ్ళం ఎక్కడ కొట్టుకొని ఇల్లు ఉందా అసలు? మరి కొట్టుకున్నప్పుడు తులసి చెట్టు ఎలా ఉంటుంది? మొగుడు పెళ్ళం ఎవరైతే కొట్టుకోరో, ఎవరు నిత్యం దాన ధర్మాలు చేస్తారో, ఎవరు పేదవాళ్ళకి, ఈ యొక్క అనాథ పిల్లలకి, సాధువులకి, ఆ తర్వాత ఈ యొక్క వికలాంగులకి సేవ చేసుకుంటారో అటువంటి వాళ్ళకి చెట్టు ఎండదు. అవి మంచి లక్షణాలు వీళ్ళు. అంతేగాని మా రోజు తలంటి స్నానం చెయ్యి, ఇద్దరు రాత్రి భార్యాభర్తలు ఇద్దరు కలిశారు కాబట్టి పొద్దున తలంటి స్నానం చేసేసేయని ఏవో చెప్తూ ఉంటారు. ఈ ఎన్ని చేసినా సరే చెట్టు ఎండిపోతుంది. దీనికి కారణం అదే. ఎవరైతే నిత్యం దాన ధర్మాలు చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ ఇంట్లో ఎండదు అసలు ఆ చెట్టు. కొన్ని సంవత్సరాల పాటు చాలామంది బ్రాహ్మణులలో పెద్ద తొప్పై ఉన్నటువంటి చెట్లు మనం చూస్తాం. కాబట్టి నీళ్ళతో ఏం పని ఉండదు. అది మనం అనుకుంటాం అనమాట, నీళ్ళు లేకపోతే చచ్చిపోయింది చెట్టు, కొండెక్కింది, నిద్రపోతుందని.
చెట్టు ఎండిపోయిన తర్వాత గురుగారు సాధారణంగా ఇంట్లో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి అంటారు?
చాలా అశుభాలు జరుగుతాయి. షేర్లలో దాచుకున్న డబ్బులు పోతాయి. మొగుడు పెళ్ళం కొడుకులకు ఎవరికొకరు పెళ్ళిళ్ళు చేస్తారు, వాళ్ళు విడాకులు అయిపోతారు. కొంతమంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇందులో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు డెఫినెట్గా ప్రేమ వివాహాల్లో ఎలిప్మెంట్ లేచిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందరి పరిస్థితి బాగుందిరా అనుకుంటే ఏదో ఎవరో మూడో వ్యక్తి ప్రభావం వలన చాలా సమస్యలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు, ధన నష్టము, ఇళ్ళు అమ్మేసుకోవడాలు, స్థలాలు అమ్మేసుకోవడాలు, లాస్ట్కి తిండికి కూడా మలమల మాడిపోయేటటువంటి పరిస్థితులు కూడా చాలామందికి వస్తాయి. దీని అంతటికీ ఒకటే కారణం ఏంటంటే పాపం. ఆ దాన ధర్మాలతో ఇది పోద్ది. తులసి చెట్టు పెంచుకుంటూ అంటే కేవలం చాలామంది ఉంటారు, తులసి చెట్టు పూజ చేస్తారు, వాళ్ళ వ్యవహారాలు మానుకోరు, వాళ్ళ ప్రేమ వ్యవహారాలు ఇంకా ఇతరత్ర ఏమైతే వ్యవహారాలు ఉన్నాయో చేసేసి అది అదే అదే అందుకనే
చేయాల్సింది చేసేసి తులసి చెట్టుకు పూజ చేస్తే మాత్రం ఏం లాభం ఉంటుంది గురుగారు?
శివ పూజలు అంతా శివ చేసే శివ పూజలు దూరే దొమ్మర గుడిసెలు అని ఇట్లా సామెతలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అలా కాకుండా మీరు జాగ్రత్తగా కనుక చేసుకుని కేవలము మంచి మనసుతో ఉండాలా. లక్ష్మీ అష్టోత్తరం కానీ తులసి అష్టోత్తరం కానీ చదువుకుంటూ ఈ యొక్క దాన ధర్మాలు ముఖ్యంగా వికలాంగులకి, సాధువులకి, ఈ యొక్క సన్యాసులకి, వీళ్ళకి, అనాథ పిల్లలకి చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా, దోషాలు రావు. లేకపోతే కనుక ఇంటి యజమాని వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఎవరో ఒకరు దూరం బంధువులు ఏమంటే చూసుకుంటే అందరికీ తెలుస్తుంది. మన నోటితో మనం ఏం చెప్పక్కర్లా. అండ్ శాస్త్రం చెప్పేది మనం చెప్తున్నాం. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పోలీస్ స్టేషన్ గొడవలు అవ్వచ్చు, ఆస్తులు పోవచ్చు, కోర్టు కేసులు రావచ్చు. ఒక్క చెట్టు ఎండిపోయినందుకు ఇన్ని జరిగిపోతాయి అన్నమాట. అంటే ఇది సరదాగా తీసుకున్న వాళ్ళకి ముందు, సీరియస్గా తీసుకున్న వాళ్ళకి ఏం కాదులే అనుకునే వాళ్ళకి ముందు తగులుతాయి దెబ్బలు. మళ్ళీ దెబ్బ తగిలితే దిమ్మ తిరిగిపోద్ది అనమాట. అది తులసి చెట్టు అంటే. ఆ ఎండిపోయిన తులసి బుష్ని ఏం చేయాలంటే మనము దానికి జవ సమాధి చేయాలి. అంటే హోమంలో ఆ హోమం కట్టెల్లో అది వెయ్యాలి. వేయకుండా మామూలుగా చెట్టు ఎట్ల పరిస్థితుల్లో పాడేయకూడదు. అలాగే ఎలాగైతే పశుపక్షాదులు, పిల్లులు, కుక్కల్ని పెంచుకుంటారు కదా, వాటి మానవుడికి జరిగినట్టే ఆ బాడీకి కూడా జీవన సంస్కారాలు చేయాలి. ఈ చెట్టు కూడా అంతే. అప్పుడే పంచప్రాణాలు పోయి ఆరవ ప్రాణం డీకంపోజ్ అయ్యి ఆరో ప్రాణం కూడా పోద్ది. అప్పుడే జన్మెత్తుద్ది ఆ చెట్టు మళ్ళీ ఇంకో చెట్టు కింద.
ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఆవును పెంచేటప్పుడు ఏం చేస్తాం? ఆవు ఎదగట్టేటప్పుడు దాన్ని ఇంజక్షన్ అన్నా ఇప్పించాలా, మగ ఎద్దు దగ్గరికైనా తీసుకెళ్ళాలి దున్నపోతుకి. ఇది కూడా అంతే. చెట్టుకి, చెట్టు చచ్చిపోయిన తర్వాత, నిద్రపోయిన తర్వాత దానికి దహన సంస్కారాలు చేయాలి. దానికి దహన సంస్కారాలు చేయకుండా ఉంటే కుదరదు తులసి చెట్టుకి.
ఇక చివరిగా గురుగారు, సాధారణంగా మీ స్టడీ ప్రకారం తులసి చెట్టుకు పూజ చేస్తూ ఉంటారు. సాధారణంగా ఈ పూజ చేసే క్రమంలో ఎలాంటి తప్పులు చేస్తూ ఉంటారు సాధారణంగా జనాలు?
అంటే అన్నిట్లకంటే మెయిన్ తప్పు ఏముంటుందండి, పేదవాళ్ళకి వాళ్ళ డబ్బులు దొబ్బేయడం, తర్వాత వికలాంగుల్ని, చిన్నపిల్లల్ని, అబలాల్ని, తర్వాత ఈ యొక్క సాధు సత్పురుషుల్ని దూషించడము, వాళ్ళకి అన్యాయం చేయడం, వాళ్ళ డబ్బులు దొబ్బేసేయడం, ఇదే ప్రధాన దోషం. తర్వాత దైవ దూషణ, గురు దూషణ ఇలాంటివి చేయకూడదు. గురుదూషణ అంటే ఇంకా మామూలు ఇంకా కనబడిన కాషాయ బట్టలు వేసుకొచ్చిన ప్రతి వాళ్ళకి నమస్కారం పెట్టమని కాదు. మంచి గురువులు నీకు ఎవరైతే ఉన్నారో, నీకు అది అనిపించిందో ఆ వాళ్ళు అలాగా ఈ యొక్క కంత్రి పనులు చేయకూడదు. ఇప్పుడు మెయిన్ 99% మంది జనం కంత్రి తెలివితేటలు ఉంటున్నాయి. ఈ కంత్రి తెలివితేటలు చూస్తే అది ఆ తులసి చెట్టు అనేటటువంటిది రాధాదేవి అనమాట. ఆమె చాలా ప్యూర్ లవ్ ఉంటుంది తులసి చెట్టుకి. సో మనము ఆ వేదవతే తులసి చెట్టుగా పుట్టింది. తులసి తపస్సు చేసింది శ్రీకృష్ణ పరమాత్మ కోసం. తపస్సు చేసి వినాయకుడికి ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్తారు. వచ్చినప్పుడు వినాయకుడు వస్తాడు. వినాయకుడిని చూసి తులసీదేవి లవ్ చేసింది. తులసీదేవి మోహించింది. మోహించడం వల్ల అప్పుడు వినాయకుడికి గిల్టీ కాన్షియస్నెస్ వచ్చి, నేను బ్రహ్మచారిని, నన్ను ఇలా చేస్తున్నా, అందులో మా మేనమామ లవర్ ఈమె తులసి చెట్టు నన్ను లవ్ చేస్తున్నప్పుడు అని చెప్పేసి ఆయన శాపం పెడతాడు. ఏమని? అందుకే మనం వినాయకుడి పూజకు తులసి వాడం, మిగతా అన్నిట్లకే వాడతాం అనమాట. కాబట్టి తులసి అప్పుడు తులసి చాలా పరమ పవిత్రమైంది. కాకపోతే కొంచెం చంచలత్వం ఉంది కాబట్టి అప్పుడు ఆ సమయంలో ఈ తులసి చెట్టు పూజ చేసేటటువంటి వాళ్ళు చంచల స్వభావాలై ఉండకూడదు. పేదలకు సేవ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, తులసి చెట్టు గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.